ఈనాటి దైవం సాక్షాత్తు ఆ పరమశివుడు మరియు మకర రాశి అధిపతి అయిన శ్రీ ధర్మశాస్త. మకర రాశి వారు ముందుగా 3 విషయాలలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. 1. ముఖ్యమైన పనులు చేసేటప్పుడు అనవసరమైన తొందరపాటు చూపకూడదు. సహనంతో అడుగులు ముందుకు వేయడానికి ప్రయత్నించండి. 2. ఇతరుల విషయాలలో అనవసరంగా జోక్యం చేసుకోకండి. ఇది మీ మనశ్శాంతిని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. 3. మాట్లాడేటప్పుడు నిదానం పాటించండి. ప్రియమైన వారితో సంభాషించేటప్పుడు పదాలను జాగ్రత్తగా ఉపయోగించండి. ఈనాటి LuckyCrystal garnet. ఇది దగ్గర ఉంచుకుంటే పాజిటివ్ ఎనర్జీ మరియు ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. మిమ్మల్ని సంబంధించి ఇది ఆత్మవిశ్వాసం పెరిగే సమయం. కుటుంబంలో శాంతి మరియు సంతోషం నెలకొంటాయి. ప్రేమ సంబంధాలలో మరింత సాన్నిహిత్యం మరియు పరస్పర అవగాహన పెరుగుతాయి. వృత్తి లేదా వ్యాపారాలలో కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం ఉంది. మానసిక ధైర్యం మరియు స్పష్టమైన లక్ష్యం ఈ సమయంలో మీకు తోడుగా ఉంటాయి. సానుకూల ఆలోచనలతో ముందుకు సాగితే మనస్సుకు ఎంతో ఉపశమనం లభిస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ రాశిఫలాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.